హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఈ ఫ్రాక్ కటింగ్ వీడియో అయితే మీకు చూపిస్తానండి. స్టిచ్చింగ్ వీడియో, స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మొత్తం ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో రెండు ఉంటాయి. ఇప్పుడైతే కటింగ్ వీడియో చూస్తున్నాను. సగం స్టిచ్ చేసిన ఫ్రాక్ చూపిస్తున్నాను, కానీ ఫుల్ స్టిచ్ చేసిన ఫ్రాక్ షార్ట్ వీడియోలో ఉంది చూడండి. ఇక్కడ చూడండి, ఈ ఫ్రాక్ మనం ఆల్రెడీ ఒకసారి స్టిచ్ చేసాము. ఈ ఫ్రాక్ స్టిచ్ చేసినప్పుడు నాకు ఫుల్ జ్వరం అండి, అందుకే నేను వీడియో తీయలేకపోయాను. ఇప్పుడైతే ఇలాంటి ఫ్రాక్ ఇంకొకటి స్టిచ్ చేస్తున్నాం. లెంత్ అనేది కొంచెం పెంచుకొని నేను ఒక శారీ మొత్తం తీసుకున్నానండి. శారీలో వచ్చేసి పళ్ళు బ్లౌజ్ రెండు తీసేసాను అనమాట. మన కొంగు ఉంటుంది కదా, కొంగు బ్లౌజ్ రెండు తీసేసాను. చూడండి, బ్లౌజ్ తీసేసాను, అలాగే కొంగు కూడా తీసేసాను అనమాట. రెండు తీసేసి మిగిలిన క్లాత్ మొత్తం ఫ్రాక్ వాడుతున్నాను అనమాట. అవి ఇంకా వేస్ట్, మనకు అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ మూడు మీటర్లు, వన్ మీటర్ కాటన్ క్లాత్ అనమాట. ఈ కాటన్ లైనింగ్ కలవలేదు అనకండి, వాళ్ళే ఇచ్చారు. ఇంకా నేను స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ చెప్పాను, పర్వాలేదన్నారు, డైలీ వేర్కే కదా వేసేయండి అన్నారు. చూడండి, ఇప్పుడైతే ఈ నాలుగు మీటర్ ఈ క్లాత్ మొత్తం ఎన్ని మీటర్లు ఉందో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ క్లాత్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వచ్చేసి బాడీకి హ్యాండ్స్కి రెండింటికి కలిపి ఒక వన్ మీటర్ క్లాత్ అయితే తీసేస్తున్నానండి. వన్ ఒకటి పావు మీటర్ తీసేస్తున్నాను, ఎందుకంటే పైన కుచ్చు పెట్టమన్నారు. చూడండి, ఒకటి పావు మీటర్ క్లాత్ అయితే నేను బాడీ పార్ట్కి హ్యాండ్స్కి తీసేస్తున్నాను అనమాట. దగ్గర దగ్గర నాలుగున్నర మీటర్లకు ఎక్కువగా ఉంది మొత్తం క్లాత్ వచ్చేసి. నేను ఒక మీటర్ పావు తీసేసాను ఇక్కడ. ఈ తీసేసిన క్లాత్ వచ్చేసి బాడీకి హ్యాండ్స్కి అనమాట. ఈ మిగిలిన క్లాత్ మొత్తం ఫ్రాక్ అనమాట. దీన్ని అయితే మనం శారీ ఎలా ఫోల్డింగ్ చేసుకుంటాము ఫోర్ ఫోల్డింగ్స్గా, ఆ విధంగా నీట్గా మర్చేస్తున్నాను. ఎందుకంటే హైట్ కట్ చేయాలి కదా, సమానంగా నీట్గా కట్ చేసేసుకో మర్చేసుకొని కింద పరిచేసి ఒకేసారి కట్ చేస్తానన్నమాట. మీకు ఎలా కట్ చేస్తాననేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా బాటమ్ కోసం పెట్టుకున్న క్లాత్ ఉంది కదా, కుచ్చు పెట్టుకోవడానికి ఆ క్లాత్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసి నీట్గా సమానంగా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని హైట్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఫ్రాక్ హైట్ చూసుకుంటున్నాను. నడుం దగ్గర నుంచి కింద కుచ్చు పెట్టాం కదా, అది తీసేసి అయితే ఇంకొక నాలుగు ఇంచులు పెంచమన్నారండి, ఫుల్ లెంత్ కావాలని చెప్పారు. ఇంకా నాలుగు ఇంచులు పెంచేసి నాలుగు ఇంచులు పెంచేసి అక్కడికి కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఈ విధంగా టేప్ పెట్టి చూసుకుంటున్నాను అనమాట. ఈ చివరన ఆ చివరన కరెక్ట్గా టేప్తో పెట్టేసుకుంటున్నాను. హైట్ నాకు వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు వచ్చిందనమాట. ఇంకక్కడికి కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. నేను కట్ చేస్తుంది రైట్ హ్యాండ్తోనే, కెమెరా అనేది నా వైపు తిప్పి పెట్టుకున్నాను కాబట్టి అలా కనిపిస్తుంది. చూసారు కదా, ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ అనమాట. దీన్ని సగానికి కట్ చేస్తాను, మళ్ళీ సగానికి కట్ చేసి బ్యాక్ బ్యాక్ ఫ్రంట్కి ఫ్రంట్ కుచ్చు పెడతాను. ఇది స్టిచ్చింగ్ వీడియోలో అర్థమవుతుంది మీకు. ఇప్పుడు మనకి పైన క్లాత్ మిగిలింది కదా, దీంట్లో ఇది దగ్గర దగ్గర మనకి ఒక పది ఇంచులు పన్నెండు ఇంచుల వరకు ఉందండి. దాంట్లో నేను చూస్తున్నాను అనమాట. రెండు భాగాలుగా మనకి కింద కుచ్చు పెడతాం కదా, దానికి రావాలన్నమాట. ఇది మనకు మూడు పావు మీటర్లు ఉంది క్లాత్ మొత్తం, అంటే మనకు డబల్ కావాలి, ఆరున్నర మీటర్ల క్లాత్ అయితే కావాలి పొడుగ్గా. అందుకని నేను దీన్ని మిడిల్కి కట్ చేస్తున్నాను చూడండి, సెంటర్కి కట్ చేస్తున్నాను. దగ్గర దగ్గర ఏడేడు ఇంచుల క్లాత్ వచ్చిందనమాట. పద్నాలుగు ఇంచులు ఉంది, దాన్ని మిడిల్కి కట్ చేస్తే ఏడేడు ఇంచుల క్లాత్, పొడవు వచ్చేసి మూడు మూడున్నర మీటర్ల వరకు ఉందన్నమాట. నాకు కింద కుచ్చు కోసం యూజ్ అవుతుంది ఈ క్లాత్ వచ్చేసి. ఇలాంటి ఫ్రాక్స్ కుట్టినప్పుడు కింద కూర్చొని కట్ చేస్తేనే కరెక్ట్గా వస్తుందండి, సన్నటి చీరలు కదా. చూడండి, ఈ రెండు క్లాత్లు వచ్చేసి నాకు కుచ్చు కోసం అనమాట. ఒక సైడ్ మర్చి కుట్టేసుకొని ఒక సైడ్ ఫిల్స్ పెట్టేసి బాటమ్ క్లాత్కి జాయింట్ వేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా వర్కర్ ఉంది కదా, లోతులు కట్ చేసి ఇవ్వక్క అని బ్లౌజ్ హ్యాండ్స్ పడేసింది అనమాట అక్కడ. చూడండి, ఇలా కుచ్చు పెట్టేస్తాను దీన్ని, ఇలా చూపిస్తున్నాను. కింది వైపున కుచ్చు పెట్టడానికి అన్నట్టుగా చూపిస్తున్నాను చూడండి ఇది. చూడండి, ఇప్పుడు మనకి బాటమ్ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు బాడీ క్లాత్ అయితే కట్ చేసుకుందాం మనము. బాడీ పార్ట్ వచ్చేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ అండి, సారీ లైనింగ్ కట్ చేసుకోవాలి కదా. లైనింగ్ వచ్చేసి మూడు మీటర్లు పాలిస్టర్ తీసుకున్నాను. బాడీ బాడీకి వచ్చేసి వన్ మీటర్ కాటన్ తీసుకున్నాను. దీన్ని కూడా ఇలా ఫోల్డింగ్స్గా వేసేసుకొని మనకి ఎంత కావాలి హైట్ అనేది చూసుకోవాలి. మనకు మెయిన్ క్లాత్ కంటే ఒక నాలుగు ఒక నాలుగు మూడు ఇంచులు అలా తక్కువగా ఉన్నా ఏం పర్వాలేదండి. హైట్ అనమాట, హైట్ అనేది తక్కువగా ఉన్నా మనకేం పర్వాలేదు అనమాట. అందుకని నేను ఇలా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని మనం ఇప్పుడు మెయిన్ క్లాత్ మనకు ఎంత ఇరవై తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, ఇది ఒక ఇరవై ఆరు ఇంచులు అలా పెట్టేసుకుంటున్నాను నేను. తక్కువగా ఉండాలి హైట్ అనేది, లైనింగ్ క్లాత్ కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుంది ఫ్రాక్, సమానంగా ఉండకూడదు అనమాట. నేను ఇక్కడ మార్కర్ వెతుక్కుంటున్నాను చూడండి, కింద కూర్చొని కట్ చేస్తే ఇదే అనమాట. ఇంకా ఎక్కడికి హైట్ ఉందో అక్కడికి పెట్టేసుకుంటున్నాను, పెట్టేసుకొని కటింగ్ చేసేస్తున్నాను అనమాట. చూస్తున్నాను నేను ఎలా వేసాను ఫస్ట్ దానికనేది చూస్తున్నాను అనమాట. చూసి ఇంకా కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. మనకు లైనింగ్ క్లాత్ పాలిస్టర్ లైనింగ్ కూడా కట్ అయిపోయింది. దీన్ని కూడా రెండు భాగాలుగా చేసేసుకుంటాను అనమాట. రెండు భాగాలుగా ఎలా చేసుకుంటాను అనేది స్టిచ్చింగ్ వీడియోలో చూడండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేశాను అనమాట అది. ఇప్పుడైతే మన కింది వైపున కుచ్చు క్లాత్ మొత్తం లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ కట్ చేసుకుందాం. బాడీ పార్ట్ వచ్చేసి చూడండి, మీటర్ లైనింగ్ ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసి ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీస్తున్నాను నేను. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ కింద హెచ్చు తగ్గు లేకుండా నీట్గానే ఉందండి, లైనింగ్ ఏమీ ఉతకలేదన్నమాట ఇది నేను. ఇంకా హాఫ్ ఇంచ్ కుట్ల కోసం పెట్టేసుకొని పది ఇంచుల బ్లౌజు హైట్ హ్యాండ్ హైట్ పెట్టేసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులకు మార్కింగ్ వేసేసుకోవాలి. పైన బుట్ట పెట్టమన్నారు, నేను ఫస్ట్ చంక డౌన్ తీసిన తర్వాత మీకు బుట్ట చూపిస్తాను. మూడున్నర ఇంచులకు మార్కింగ్ వేసేసుకొని మనకు ఆమ్ రౌండ్ వచ్చేసి నేను అంజాదాగా పెడుతున్నాను అనమాట. ఇంకా మనం హ్యాండ్ ఎలా కట్ చేస్తామో అలా మార్కింగ్ వేసేసుకొని పైన బుట్ట కోసం అయితే ఒక మూడు ఇంచుల వెడల్పు రెండున్నర ఇంచుల పొడవు తీసుకున్నానండి. ఈ విధంగా బుట్ట అయితే మా బుట్ట కోసం మార్కింగ్ వెడల్పు మూడు ఇంచులు తీసుకున్నాను, పొడవు రెండున్నర తీసుకున్నాను, సరిపోతుంది. ఇంకా ఈ కర్వ్ తీసుకొచ్చి దీంట్లో కలిపేసి మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే చేసేయడమేనండి. ఇంకా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మన బాడీ పార్ట్ అయితే కటింగ్ అనేది చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. చూడండి, అయిపోయింది, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో బా బాటమ్ పార్ట్ కట్ చేసుకుందాము. అంటే బాడీ పార్ట్, బాటమ్ కాదు బాడీ పార్ట్. చంక కింద టైట్ కుట్టు దగ్గర టక్స్ ఇచ్చేసుకుంటున్నాను. కుచ్చు ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టాలో అక్కడ కూడా టక్స్ ఇచ్చేసుకొని షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకుంటే ఇలా కుచ్చుకొచ్చేస్తుంది ఈ క్లాత్ అంతా. చూడండి, ఇప్పుడు వచ్చేసి బాడీ కట్ చేసుకుందాం. ఇంకా హ్యాండ్స్ రెడీ అయిపోయాయి కదా. మిగిలిన క్లాత్ని ఇలా మనకి ఎక్కడైతే సరిపోతుందో చూసుకొని అక్కడికి ఇలా వేసేసుకుందాం. మనకి ఇక్కడ సరిపోతుందండి. ఇంకా ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకుంటున్నాను. పైన జాయింటింగ్ తీసేయాలి, మళ్ళీ విడివిడిగా మడత వేసుకోవాలి. చూపిస్తాను మీకు ఇప్పుడు వెడల్పు చూసుకున్న తర్వాత, ఫ్రాక్ వెడల్పు చూసుకున్న తర్వాత ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఫ్రాక్ వెడల్పు చూసుకుంటున్నాను. ఇక్కడ ఫ్రాక్ వెడల్పు వచ్చేసి నాకు పదిహేడున్నర ఇంచులు ఉందన్నమాట. పద్దెనిమిది ఇంచులు ఉందండి ఖర్చులతో కలిపి. ఇంకా నేను రెండు ఇంచులు కలుపుతున్నాను అనమాట. అంటే చూస్తున్నారు కదా, పది ఇంచులు పెట్టుకుంటున్నాను ఇక్కడ. అంటే డబల్ ఫోర్ ఫోల్డింగ్స్గా ఉంది కదా మనకి, పది ఇంచుల వెడల్పు పెట్టేసుకుంటున్నాను డబల్ ఫోల్డింగ్ మీద. పది ఇంచుల వెడల్పు, లూజ్ వచ్చేసి పది ఇంచులు పెట్టుకున్నాను. అంటే మనకు ఫార్టీ ఇంచెస్ వస్తుంది. కుట్లు వేసుకున్న తర్వాత మనకు సరిపోయేటంతా వస్తుంది అనమాట. ఇప్పుడు పొడవు చెక్ చేసుకుంటున్నాను. పొడవు అనేది తగ్గించమన్నారండి బాడీ పొడవు, అందుకని నేను ఒక వన్ ఇంచ్ తగ్గించేస్తున్నాను. ఇక్కడ పొడవు పద్నాలుగు వచ్చింది, నేను పదమూడు ఇంచులకే పెట్టేసుకుంటున్నాను అనమాట. పొడవు పెట్టేసుకొని ఇప్పుడు ఈ అవసరమైన క్లాత్ బాక్స్ షేప్ వేసాను కదా, దీన్ని ఫస్ట్ కటింగ్ చేసేసుకుందాం మనం.
ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ తీసేద్దాం. తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ విధంగా పైన జాయింటింగ్ ఉంది, అది విడదీసేస్తున్నాను చూడండి. నేను విడదీసేసి ఇప్పుడు back back front front folding వేసేస్తున్నాను ఈ విధంగా. ఇలా బాడీ పార్ట్స్ ఎప్పుడు కట్ చేసినా డ్రెస్ అయినా బాడీ అయినా ఇలా వేసుకోవాలన్నమాట. బ్యాక్ బ్యాక్ ఫ్రంట్కి ఫ్రంట్ ఈ విధంగా రెండు వేసేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా పెట్టేసుకొని ఇలా నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం నెక్ షోల్డర్ ఇవన్నీ చూసేసుకుందాం. ఇంకా నేను నెక్స్ మాత్రమే బ్లౌజ్లో చూస్తున్నాను, ఎంత డౌన్ ఉంది నెక్ అనేది అని చెప్పేసి. ఇంకా మిగతాదంతా నేను డైరెక్ట్గా పెట్టేస్తున్నాను చూడండి. నెక్ కోసం అయితే నేను నెక్ లూజ్ అయితే రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను ఇక్కడ.
పిల్లల సైజుని బట్టి ఈ నెక్ విడత అనేది పెట్టాలండి. మరీ ఎక్కువగా పెడితే షోల్డర్ జారిపోతుంది. నేను రెండున్నర ఇంచుల నెక్ లూజ్ పెట్టాను, మూడు ఇంచుల షోల్డర్ పెట్టాను. చంకడాన్ని వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను అనమాట ఈ సైజ్కి. ఇంకా ఈ విధంగా రౌండ్ రౌండ్ షేప్ ఇచ్చేసుకున్నాను. ఇక్కడ ఎలాంటి చెస్ట్ లూజులు ఎలాంటివి ఏమీ అవసరం లేదు. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక ఐదు ఇంచుల్లో బాక్స్ షేప్ వేసేసి ఇలా స్క్వేర్ నెక్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ నెక్కులు తిప్పేసుకోవడమేనండి. స్టిచ్చింగ్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది, ప్రతిదీ వివరంగా వివరించాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇంకా మనం బ్యాక్ నెక్ కొంచెం తగ్గిస్తున్నాను అనమాట, వన్ ఇంచ్ తగ్గిస్తున్నాను. నాలుగు ఇంచుల్లో ఈ విధంగా రౌండ్ తిప్పేసుకున్నాను. ఇప్పుడు ఇంకా అయిపోయిందండి బాడీ కట్ చేసుకోవడం, ఇంకా కటింగ్ చేసేయడమే. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు necks, front neck separate, back neck సపరేట్గా కట్ చేసేసుకోవాలి.
ఫ్రంట్ నెక్ కట్ చేసేసాను కదా, ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా కట్ చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక మీటర్ల శారీ పీస్ తీసి పెట్టాం కదా, దాంట్లో ఈ బాడీ పార్ట్ తీయాలి. ఈ నడుము దగ్గర ఈ విధంగా క్రాస్గా వన్ ఇంచ్ తీసేసుకుంటే డ్రెస్లకి లుక్ బాగుంటుంది అనమాట. చూడండి అయిపోయింది. ఇంకా బాడీ పార్ట్ మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. ఇంకా మెయిన్ క్లాత్ పైన వేసేసి కటింగ్ చూ చూపిస్తాను అది కూడా మీకు. చూడండి ఈ ఫ్లవర్స్ వచ్చాయి కదా, తీగలు తీగలుగా ఉన్నాయి కదా, అవి పైకి వచ్చేటట్టు చూసి వేసుకోవాలన్నమాట. కిందకి వచ్చేటట్టు వేసుకుంటే లుక్ బాగుండదు. ఈ విధంగా పైకి వచ్చేటట్టు వేసేసుకొని ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీస్తున్నాను చూడండి. ఇక్కడ సన్నటి క్లాత్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని ఫస్ట్ హ్యాండ్స్కి హ్యాండ్స్ తీసేద్దాం. బాడీ పార్ట్ తీస్తున్నానండి, సారీ. వా కటింగ్ ఒకసారి చేసి వాయిస్ ఒకసారి ఇస్తే ఇలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనకు జాయింటింగ్ ఉంది కదా, విడదీసేస్తున్నాను ఇక్కడ చూడండి. ఇలా మనకు బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసింది అనమాట. నెక్కులు తిప్పేసుకోవడం, స్టిచ్చింగ్ వీడియో చూడండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీద్దాం. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కూడా ఈ ఫ్లవర్స్ తీగలు ఉన్నాయి కదా, లీవ్స్, అవి పైకి వచ్చేటట్టు చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ కూడా తీస్తున్నాను చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ తీగలన్నీ పైకి ఉన్నాయి. ఆకులు తీగలన్నీ పైకి వచ్చేటట్టు పెట్టేసుకొని కొంచెం ఎక్స్ట్రాగానే కట్ చేసుకోండి మెయిన్ క్లాత్ కంటే, లైనింగ్ క్లాత్ కంటే. ఎందుకంటే జాయింటింగ్ వేసుకున్న తర్వాత ఏమైనా ఎక్కువగా ఉంటే తీసేసుకోవచ్చు, కానీ ఒకేసారి కరెక్ట్గా కట్ చేసేస్తే ఇలాంటి సన్నటి క్లాతులు జారిపోతుంటాయి కాబట్టి కొంచెం చుట్టూరా కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోండి. కటింగ్ అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో ఖచ్చితంగా చూసి కామెంట్ చేయండి. రెండు చూసారా వీడియోలు, మీరు కామెంట్ చేయండి. చూడండి అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తున్నందరికీ thank you so much.